ఇది కనిపిస్తే అసలు వదలకండి, వేర్లతో సహా ఇంటికి పీకి తెచ్చుకోండి. అలానే కాకుండా ఈ మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదండి. కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. అలానే మిమ్మల్ని కుబేరులను చేస్తుందని చెప్పొచ్చు. విపరీతమైన ధనాన్ని తెచ్చిపెట్టడానికి ఈ మొక్క చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క ద్వారా ఏంటంటే కనుక ధనం రావటంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఈ మొక్క ఏంటంటే చాలా వరకు కూడా అండి చాలా శక్తులను కలిగి ఉండే మొక్క అనమాట అండి. కాబట్టి ఈ మొక్క దొరికితే వేర్లతో సహా ఇంటికి పీక్కొచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకుంటే చాలు, ఇక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. అలానే కాకుండా మనకు ప్రకృతి ప్రసాదించిన మొక్కల్లో దివ్య ఔషధ గుణాలు ఉంటాయండి. ఏ మొక్క అయినా సరేనండి మనకి ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే పిచ్చి మొక్కనే కదా అని పీకి పారేస్తాం, కానీ ఆ పిచ్చి మొక్క కూడా కొన్ని కొన్ని సమయాలలో మనకు ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఆయుర్వేద పరంగా కావచ్చు, అలానే కాకుండా కొన్ని అంటే ఇలా చెప్పాలంటే పరిహారాల పరంగా కావచ్చు, కొన్ని మొక్కలు ఏంటంటే మనకు అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే ఈ మొక్క ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది. నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి, రుణబాధను తీసేయటానికి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఉపయోగపడే పరిహారం అంటే ఈ విధంగా ఏంటంటే కనుక మీకు ఉపయోగపడుతుంది. ఈ మొక్కకు అతీత శక్తి ఉంటుందన్నమాట అండి. ఈ మొక్కను ఏంటంటే ఖచ్చితంగా అండి మీరు ఇంటికి తెచ్చుకోండి. ఈ మొక్కను ఇంటికి తెచ్చుకుని ఏం చేసుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రకృతి అనుగ్రహం అనేది మొక్కలకు ఉంటుందన్నమాట. ప్రకృతి అనుగ్రహం అనేది ఉంటే మనకు ఖచ్చితంగా లాభాలు చేకూరుతాయి. ప్రకృతి ఏంటంటే కనుక మనకు ఆరోగ్యాన్ని ఇస్తుందండి. కాబట్టి ఆరోగ్యం ఎక్కడుంటుంది? మొక్కల్లో ఉంటుంది. అంటే దాన్ని గాలి మనం పీల్చుకోవటం, అలానే కాకుండా ఆ మొక్కలు మనకేంటంటే కనుక చక్కగా వాయువునిస్తాయి. అలాగే కాకుండా ఆ యొక్క గాలిని మనం తీసేసుకుని మనం కలుషితమైన గాలిని తీసేసుకొని అంటే తీసుకోకుండా ఈ మంచి గాలిని మనం పీల్చుకుంటూ ఉంటాం. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. దేవుడు సృష్టించిన మొక్కల్లో ఏంటంటే కనుక కొన్ని అద్భుత శక్తులు ఉంటాయన్నమాట. కొన్ని అతేంద్రియ శక్తులు కూడా ఈ మొక్కలో ఉంటాయని చెప్పొచ్చు. అదేనండి నేల ఉసిరి అనమాట. ఇదేంటంటే కనుక అయస్కాంతంలాగా ధనాన్ని ఆకర్షిస్తుందండి, అయస్కాంతంలాగా డబ్బుని తెచ్చిపెడుతుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం డబ్బు లేక నరకం చూసి ఒక్క రూపాయి కూడా పుట్టదు కదా. అలా పుట్టనప్పుడు ఏంటంటే కనుక ఈ మొక్క వేరనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందని తంత్రశాస్త్రంలో దీని గురించి ప్రస్తావన ఉందన్నమాట. అందుకే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ విధంగా మీరు పరిహారం చేసుకుంటే తప్పనిసరిగా ఏంటంటే మీకు ఫలితం ఉంటుందన్నమాట. ఇది కేవలం ధనాన్నే ఆకర్షించదండి, రుణబాధను కూడా తీసేస్తుంది. అలానే కాకుండా మనకు ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుందన్నమాట. చెప్పాలంటే ఈ మొక్క ద్వారా మనం ఏంటంటే కనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందొచ్చు అనమాట. ఇందులో ఈ రెండింటి గురించి మనం చెప్పుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించి ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఈ నేల ఉసిరి మొక్క అనేది మనకు నార్మల్గా గ్రామీణ ప్రాంతాల్లో అలానే కాకుండా కొన్ని పట్టణాలలో కూడా కనిపిస్తుంది. ఆ మొక్క దగ్గరికి వెళ్ళండి, స్నానం చేసి వెళ్ళండి. స్నానం చేసి వెళ్ళిన తర్వాత అక్కడికి ఏంటంటే కనుక వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత మీరు ఒక చెంబడి నీటిని సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత వేర్లతో సహా పీకండి. అలా పీకిన తర్వాత దాంట్లో మనకు చిన్న చిన్న వేర్లు ఉంటాయండి. ఆ వేర్లను ఒక 5-6 తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చుకోండి. అక్కడ కూడా శుభ్రం చేసుకోవచ్చు.
ఇంటికి తెచ్చుకొని కూడా మీరు శుభ్రం చేసుకోవచ్చు అనమాట. వేర్లే కదా, వేర్ల వల్ల ఏం జరుగుతుంది, వేర్ల వల్ల మాకేమవుతుంది అని మనం అనుకుంటాం. కానీ వేర్ల వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. వేర్ల వల్ల మన జీవితం మారుతుంది. వేర్ల వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుందండి. వేర్లు చాలా వరకు కూడా అండి చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. వేర్లు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి కాబట్టి ఆ వేర్లను మనం తెచ్చుకొని వాటిని పూజించుకుంటే ఇంకా పవర్ అనేది పెరుగుతుందన్నమాట. అలా పెరిగిన తర్వాత వాటిని ఏంటంటే మనం బీరువాలో దాచుకున్నా మన బీరువాలో డబ్బు బంగారం ఉంటుంది. మనం ఏంటంటే మన దగ్గర పెట్టుకున్న ఒక పాలిథిన్ కవర్లో కానీ లేదంటే ఒక జిప్ల కవర్లో కానీ వేసేసి మన దగ్గర మనం పెట్టుకున్న మన దగ్గరికి ఏంటంటే ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో అంటే ఈ మొక్క మనకు ప్రసాదిస్తుందన్నమాట. ఆగిపోయిన సంపాదన పెరగటానికి, ఐశ్వర్యం కలగటానికి, డబ్బు రావటానికి, విపరీతమైన అదృష్టం అనేది మన పట్టడానికి ఈ మొక్క వేరు మన దగ్గర పెట్టుకున్నప్పటి నుంచి మన జీవితం, మన జాతకం అనేది మారిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నేల ఉసిరి మొక్క అనేది ఏంటంటే కనుక చక్కగండి వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చేసుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకు రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఎంత దరిద్రంలో ఉన్నా సరే ఆ దరిద్రం నుంచి బయటికి రాగలుగుతారు. రూపాయి లేని చోట 2 రూపాయలను చూడగలుగుతారు. విపరీతమైన సంపద మీ సొంతం చేసుకోగలుగుతారు. డబ్బు ఏంటంటే కనుక ఆకర్షించుకోవటానికి కూడా ఈ మొక్క ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మన పూర్వీకులండి ఈ మొక్క వేరుని ఏంటంటే కనుక దగ్గర పెట్టుకునేవారు. ఎక్కువగా ఏంటంటే ఎక్కువ శాతంలో ఈ మొక్క వేరుని స్వీకరించి దాన్ని ఏంటంటే కనుక చక్కగా దీప ధూప నైవేద్యాలతో పూజించి ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక దగ్గర పెట్టుకోవడం అనేది జరిగేదనమాట. అలా జరగటం వల్లే అప్పట్లో అంత డబ్బు కొరత అనేది రాకపోయేది. అలానే కాకుండా ధనం అనేది రోజు కూడా అంటే దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. డబ్బు పెరగటమే కానీ తగ్గటం అనేది జరగదని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ వేర్లని ఖచ్చితంగా ఇంటికి తెచ్చేసుకుని శుభ్రం చేసుకోండి. శుభ్రం ఎందుకు చేసుకోవాలంటే కనుక మట్టి ఇలాంటివి ఉంటాయి కదండి, అలా లేకుండా మీరు ఇలా వేర్లని శుభ్రం చేసుకుని కుంకుమ పసుపు అంతే, దానితోనే పూజించాలి. ఇంకా దేనితో పూజించాల్సిన అవసరం లేదనమాట. అలా ఈజీగా పూజించి తీసేసుకుని మనము బీరువాలో ఒక మూట కట్టి కూడా దాచుకోవచ్చు వస్త్రంలో పెట్టి. లేదంటే నార్మల్గా ఇలా మనకు అతికించే కవర్లు ఉంటాయి కదా, అందులో కూడా పెట్టేసి కూడా మనం దాచుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. అలా కూడా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈ మొక్క ధనాన్ని తీసుకొస్తుంది కదా, డబ్బును ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది, భూమాత అనుగ్రహాన్ని ఇస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకుండే కష్టాలని దూరం చేయటానికి ఉపయోగపడుతుంది ఈ నేల ఉసిరి మొక్క అన్నమాట. దీనికి అతీత శక్తి ఉంటుందండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఇది లక్ష్మీదేవి రూపంగా భావించే చిన్న మొక్క అని చెప్పొచ్చు. అంటే మనకు తంత్రశాస్త్రంలో ఇదే విధంగా చెప్పబడుతుంది కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనదని భావించటం జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇందులో ఆరోగ్య ప్రయోజనాలన్నీ ఎన్నో దాగున్నాయండి. ఇది ఆయుర్వేదంలో ఏంటంటే కనుక ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. ఈ నేల ఉసిరి మొక్క అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. క్యాన్సర్ రోగాలను కూడా నయం చేయడానికి ఉపయోగించవచ్చు. ఇదేంటంటే చెప్పాలంటే ఒకప్పుడు అండి మనకు అంటే మహమ్మారి వచ్చినప్పుడు కూడా అందులో ఈ నేల ఉసిరి మొక్కను ఏంటంటే ఉపయోగించి మందులు అంటే తయారు చేశారని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అంటే దీంట్లో దివ్య ఔషధాలు దాగుంటాయని మనం చెప్పాం కదా.
ఆరోగ్యపరంగా మంచి మేలు చేస్తుందండి. చాలా వరకు కూడా కొంతమంది లావైపోతూ ఉంటారు. బాగా ఏంటంటే కనుక ఫ్యాట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా ఫ్యాట్ని తగ్గించుకోవాలంటే కనుక ఈ నేల ఉసిరి ఆకులు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని చక్కగా ఏంటంటే కనుక ఇలా మనము చేతితోనే అంటే మెదిపి దాని రసాన్ని తీసుకొని మనం ఏంటంటే కనుక దాన్ని స్వీకరించిన, లేదంటే ఆకులను తీసుకొని చక్కగా చిన్న ముద్దలాగా అంటే ఒక గోళీలాగా చేసేసుకుని దాన్ని రోజు మనం పరగడుపున తీసుకున్న మనకేంటంటే కనుక ఇలా ఫ్యాట్ అనేది తగ్గిపోతుంది. మనం ఎంత లావున్నా సరే క్రమంగా ఏంటంటే తగ్గుకుంటూ వస్తామన్నమాట. అలా లావున్న వాళ్ళని ఏంటంటే కనుక సన్నగా మార్చడానికి ఈ నేల ఉసిరి మొక్క దాన్ని అంటే రసం కూడా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దాన్ని చిన్న చిన్న గోళీలు చేసుకుని మనకు ఆయుర్వేదంలో ఇస్తూ ఉంటారండి. దాన్ని ఏంటంటే బాగా ఇలా చేతితో మెదిపి ఆ తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుని పరగడుపున తినటం వల్ల లావు అనేది తగ్గిపోతారని ఇలా మనకు ఆయుర్వేదంలో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైతే ఎక్కువగా లావున్నారని బాధపడతారో అలాంటి వాళ్ళు ఒకసారి అంటే ఇలా చేసి చూడండి. అలానే ఫ్యాటీ లివరు, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎక్కువగా కొవ్వు అనేది పేరుకొని పోతుంది కదా మన శరీరంలో. అలాంటప్పుడు కూడా ఈ నేల ఉసిరిని మనం తీసుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇది కిడ్నీలో రాళ్ళుంటే కూడా తొలగించడానికి ఉపయోగపడుతుందండి. ఈ నేల ఉసిరి మొక్క ఏంటంటే కిడ్నీలో రాళ్లను సైతం కరిగిస్తుందన్నమాట. దీన్ని తీసుకోవటం వల్ల ఏంటంటే మన కాలేయం సరిగ్గా పనిచేస్తుంది, జీర్ణ వ్యవస్థ కూడా సరిగ్గా ఉంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. అలానే నోట్లో మనకు పూత వస్తూ ఉంటుంది కదండి, నోరు పగిలి అంతా కూడా ఇలా పొక్కులు పొక్కులు అవుతూ ఉంటుంది కదా. అలా అయినప్పుడు కూడా ఈ నేల ఉసిరి ఆకులు తీసుకొని మనం నమిలితే నోట్లో ఉండే పొక్కులన్నీ కూడా పోతాయండి. నోరు ఏంటంటే ఫ్రెష్గా అవుతుంది. కొంతమందికి పదే పదే ఏంటంటే కనుక నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, అంటే చెడు వాసన వస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ నేల ఉసిరి యొక్క రసాన్ని తీసుకున్నట్టయితే ఆ బ్యాడ్ స్మెల్ అనేది కూడా పోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది మనకు ఆరోగ్యపరంగా మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఆయుర్వేదంగా ఏంటంటే కనుక వీటి మెడిసిన్స్ కూడా తయారు చేసి అమ్మటం అనేది జరుగుతుందండి. ఖచ్చితంగా ఆయుర్వేదంలో ఏంటంటే కనుక దీనికి కీలక పాత్ర అనేది పోషించడం జరుగుతుంది. దీనితో ఏంటంటే కనుక ఈ ఆకులు స్వీకరించి వాటితో మెడిసిన్స్ అనేది అంటే తయారు చేసేసి అమ్మటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇవి మనకు చూడటానికి ఏంటంటే అందరికీ చిన్న చెట్టే కదా, పిచ్చి చెట్టే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం. కానీ దీనివల్ల మనకు మెడిసిన్స్ దొరుకుతాయి కదా, దీనితో తయారు చేసిన ఇవి ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా ఖరీదు ఉంటాయండి. ఆ మెడిసిన్స్ మనం ఉపయోగించుకుంటాం. ఆయుర్వేదంలో ఎవరైనా మందులు వాడుతున్నట్టయితే ఈ నేల ఉసిరి అనేది ఖచ్చితంగా కలుపుతారు. ఈ నేల ఉసిరి ఏంటంటే కనుక ఆయుర్వేద పరంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా చెప్పాలంటే సైన్స్ పరంగా కూడా ఈ నేల ఉసిరిలో దివ్య ఔషధాలు దాగుంటాయని చెప్పొచ్చు. ఇందులో ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన మినరల్స్ ఇలాంటివి ఉంటాయండి. చాలా వరకు కూడా ఇది మనకు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఎలాగైతే ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుందో ఆరోగ్యానికి కూడా అలాగే ఏంటంటే కనుక చక్కగా కాపాడుతుందన్నమాట. ఇలా గుండెకు సంబంధించిన వ్యాధుల నుంచి బయటపడటానికి, అలానే కాకుండా జీర్ణక్రియ సక్రమంగా జరగటానికి, ఇలా కాలేయం ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి బయటపడటానికి, అలానే నోట్లో పొక్కుల్లో కూడా మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఫ్యాటీ లివర్కు కూడా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. మనకేంటంటే కనుక ఒకప్పుడు అండి ఎంత మహమ్మారి వచ్చిందండి, ఆ మహమ్మారి వల్ల మనం ఎంత సఫర్ అయ్యాం కదండి. ఆ మహమ్మారిని తగ్గించే ఔషధ గుణాల్లో ఈ యొక్క నేల ఉసిరిని కూడా వాడటం అనేది జరిగిందనమాట. ఇది ఒక మూలికండి. చెప్పాలంటే కనుక వాస్తవానికి ఇది ఒక మూలిక అనమాట. ఇదేంటంటే మానవుణ్ణి సగానికి సగం రోగాలు తీసేయటానికి ఉపయోగపడుతుంది. కానీ మనకు కనిపించిన దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుందిలే అని మనం చూసి చూడనట్టుగా పోతాం. కానీ దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. సరిగ్గా తెలిసిన వాళ్ళకు కావచ్చు, లేదంటే కనుక మన పెద్దవారు కావచ్చు, ఈ నేల ఉసిరి మొక్కకి ఏంటంటే కనుక చాలా ప్రాధాన్యత ఇచ్చేవారనమాట. ఇప్పుడు మనం కనిపిస్తే ఇది పిచ్చి మొక్క అనుకుంటాం, కానీ దీనివల్ల అయితే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక డైట్ కంట్రోల్ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఇవి చిన్న చిన్నగా అంటే చిన్న గోళీలు చేసేసుకొని తీసుకోవటం వల్ల కూడా మనకేంటంటే కనుక ఇలా డైట్ ఇలాంటివి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆటోమేటిక్గా మనం అంటే బరువు అనేది తగ్గిపోతాం. అంటే ఇది పిచ్చి మొక్క అయితే కాదు చెప్పాలంటే, వాస్తవానికి ఇది నేల ఉసిరి మొక్క. అలానే కాకుండా ఇందులో కొన్ని దివ్య ఔషధాలు దాగుంటాయి. వీటి వల్ల మనకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు ఒకవేళ ఏదైనా సరే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, కిడ్నీ సమస్యలు ఉన్నాయి, ఎక్కువగా ఫ్యాటీ లివర్ ఉంది, ఇలాంటివి బాధపడుతూ ఉంటారు కదా, ఎక్కువగా లావు ఉన్నారని, అలాంటి వాళ్ళు వీటి ఆకులను స్వీకరించి చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుని వాటిని రోజు తీసుకుంటూ ఉండండి పరిగడుపున. అలా తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. డైరెక్ట్గా తింటే కొంచెం ఏంటంటే వగరుగా ఉంటుందండి ఆకు, అంటే కొంచెం ఏంటంటే కనుక వగరుగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా తినలేం. అదే మనం ఏంటంటే కనుక దగ్గరికి చేసేసి చక్కగా ముద్దలాగా చేసి చిన్న చిన్న గోళీలు అంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుని పరగడుపున తినేస్తే ఏంటంటే కనుక డైరెక్ట్గా మింగేయొచ్చు. మింగేసి నీళ్లు తాగేస్తే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట అండి. కాబట్టి ఏంటంటే మీకు ఒకవేళ ఇలాంటి సమస్యలు ఉన్నాయంటే మాత్రం తప్పనిసరిగా దీని అంటే మీరు అంటే మీకు తెలిసిన వాళ్ళను అడిగి తెలుసుకొని వాటిని ఏంటంటే కనుక చక్కగా ఉపయోగించుకోండి. మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి, తిరుగుండదు.
ఇక.
అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందండి. ప్రకృతి ప్రసాదించిన మొక్కల్లో మనకు అన్ని కూడా ఉపయోగపడతాయండి. ఏది కూడా పిచ్చి మొక్క ఇలాంటి మొక్క అని ఏముండదనమాట. అన్ని మొక్కలు కూడా మనకు సరిగ్గా పనిచేస్తాయి అనమాట. వాటికి అంటే వాటి గురించి మనం తెలుసుకుని వాటి మీద పరిశోధన చేసి వాటిని కనుక మనం ఉపయోగించుకుంటే మనకు మెడిసిన్స్తో కూడా పని ఉండదు. ఈ మొక్కలతోనే మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోగలుగుతాం. అలానే కాకుండా ఈ మొక్కలతోనే మనం ఏంటంటే కనుక చక్కగా మన శరీరాన్ని మనం కాపాడుకోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట.